హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వెజ్ థాలీని చూపిస్తున్నానండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈ వీడియోలో నేను 9 రకాల రెసిపీస్ని చేసి చూపించానండి. బొబ్బట్లు, కొబ్బరి పాలతోటి చేసిన పెసరపప్పు బియ్యం పరమాన్నం, ఉల్లి వెల్లుల్లి వాడకుండా పచ్చి బఠానీలతోటి పులావ్, పన్నీర్ కూర, క్యారెట్ బీన్స్ కొబ్బరి వేపుడు, వంకాయ పెరుగు పచ్చడి, దోస ఆవకాయ, నిమ్మకాయ పులిహోర, ఇంకా పూరీలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో ఉంటాయండి. మొదటిగా దోస ఆవకాయని చూద్దాము. ఇందుకోసం గట్టిగా ఉండే దోసకాయని ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ కొలుచుకోవాలి. 3 కప్పుల దోసకాయ ముక్కలకి 3/4 కప్పు కారం, మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండి పావు కప్పు వేసుకోవాలండి. ఆవాలు పచ్చివే, వేయించినవి కాదు. ఒక పావు కప్పు మెత్తటి ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేయడం వలన దోస ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుని నూనె వేయకుండా మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ దోస ఆవకాయ అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ దోస ఆవకాయ రుచి వచ్చి మనకి పెళ్లి భోజనాల్లో వడ్డిస్తారు కదండి, సేమ్ అదే రుచిగా ఉంటుందండి. ఊరిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలతోటి చేసిన పెసరపప్పు బియ్యం పరమాన్నం తయారు చేయడం కోసం మీడియం సైజు కొబ్బరికాయని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకుని మెత్తటి క్లాత్లో ఫిల్టర్ చేసుకుంటే ఈ విధంగా కొబ్బరి పాలు అనేవి వస్తాయండి. ఇలా కొబ్బరి కూరని 2-3 సార్లు మిక్సీ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యంతో చేస్తున్నానండి, మీరు సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చు. పప్పు బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 3 కప్పుల కొబ్బరి పాలని వేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు వేసి ఉడికించడం వలన పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. కుదిరితే ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు అరగంట తర్వాత కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని పైన గిన్నె పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. వేడి మీదనే ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మరొక 2 కప్పుల కొబ్బరి పాలని వేసుకోవాలి. మొత్తం 1 కప్పు బియ్యానికి 5 కప్పుల కొబ్బరి పాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం కరిగించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 1 కప్పు నీళ్లు, 1 కప్పు బెల్లం వేసుకుని కలుపుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత మెత్తగా మెదిపి పెట్టుకున్న అన్నంలో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను ఫ్రై చేసుకుని ఈ పరమాన్నంలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కొబ్బరి పాలతోటి పెసరపప్పు బియ్యం పరమాన్నం రెడీ అయింది. ఇప్పుడు పచ్చి బఠానీలతోటి పులావ్ని తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా ఒక 4 పచ్చిమిర్చి, ఒక 6 చిన్న సైజు అల్లం ముక్కల్ని వేసుకోవాలండి. ఇందులోకి చిన్న సైజు టమాటాల తరుగుని వేసుకుని మిక్సీ చేసుకుంటే ఫైన్గా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్, ఒక యాలక, ఒక లవంగం వేసుకుని మిక్సీ చేసుకోవాలి. టమాటా వేయడం వలన ఇంకా వాటర్ అవసరం లేకుండానే మెత్తగా మిక్సీ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యితో పాటే 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకుని ఇవి వేడైన తర్వాత ఒక అర స్పూను షహజీరా, జీడిపప్పు, మసాలా దినుసుల్ని వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత పచ్చి బఠానీలని వేసుకుని కలుపుకోవాలి. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లి వెల్లుల్లి లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఈ పులావ్ని సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 వాటర్ వేసుకోవాలండి. అదే సోనా మసూరి రైస్ అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ కొద్దిగా మరగడం మొదలైన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. అదే సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రావాలండి. మన ఛానల్లో మరికొన్ని పులావ్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వెంటనే కదపకుండా కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. చల్లారిన కొలది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు పన్నీర్ కూరని చూద్దాము.
ముందుగా కప్పులోకి పన్నీర్ ముక్కల్ని తీసుకుని వేడి నీళ్లను వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే పన్నీరు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు గ్రేవీ కోసం కప్పులోకి జీడిపప్పుల్ని వేసుకుని జీడిపప్పు మునిగే వరకు వేడి నీళ్లు వేసుకుని వీటిని కూడా ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు వేయడం వలన పన్నీర్ చూడండి ఈ విధంగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 4 మీడియం సైజు టమాటాలు తరుగు, 4 చిన్న సైజు అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి, ఒక లవంగా, ఒక యాలక వేసుకుని టమాటాలు సాఫ్ట్గా ఏ విధంగా మగ్గించుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న జీడిపప్పుని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. కొన్ని జీడిపప్పుల్ని పక్కన పెట్టుకోవాలండి, కూరలో వేయడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉండగానే ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కూరకు తగినట్లుగా పసుపు, కారం, సాల్టు ఇంకా గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. జీడిపప్పు వేసాం కదండి, అడుగంటుతుంది, అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుందండి. ఇలా గ్రేవీని ఉడికించుకుని మనం అన్ని రకాల కూరల్ని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసు వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి పక్కకు పెట్టుకున్న జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పన్నీర్ కూర రెడీ అయింది. ఇప్పుడు క్యారెట్, బీన్స్, కొబ్బరి వేపుడిని తయారు చేయడం కోసం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని గిన్నెలోకి కానీ లేదంటే బౌల్లోకి కానీ తీసుకుని ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, అర గ్లాసు వాటర్ని వేసుకుని కుక్కర్లోకి పెట్టుకోవడానికి వీలుగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఆవిరి మీద ఉడికించుకుంటే మనకి కూర చాలా త్వరగా రెడీ అవుతుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కారానికి తగినట్లుగా ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని కొబ్బరి కోరుని వేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి కోరు మీడియం సైజు ఒక చిప్ప కొబ్బరి అయితే సరిపోతుందండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో కొబ్బరి మాడకుండా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూర అనేది కలర్ మారాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం ఇంకా సాల్ట్ వేసుకుని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే క్యారెట్ బీన్స్ కొబ్బరి వేపుడు రెడీ అవుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వంకాయ పెరుగు పచ్చడిని తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు కమ్మటి పెరుగుని తీసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఎటువంటి గెడ్డలు లేకుండా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఈ పోపు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చక్రాలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయ ముక్కల్ని మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టుకున్నట్లయితే చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా వంకాయ మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వంకాయ పెరుగు పచ్చడి చేశారంటే పైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇందులో మీకు నచ్చితే మెంతి పొడి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పోపు వేయించేటప్పుడే వామును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరని తయారు చేయడం కోసం అన్నాన్ని ముందుగా ఉడికించుకుని రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నూనె వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వేరుశనగ గింజలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ పులిహోరకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆయిల్లోనే ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం వేసుకుని కలుపుకోవాలి. అన్నం ఇలా ముద్దగా అయిందనుకోండి, స్టవ్ మీద పోపు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా అన్నం వేసినట్లయితే పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు పులిహోరకి తగినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా ప్యాన్లోనే కలపడం వలన అన్నం ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. వేడి మీద వేసినట్లయితే పులిహోర చేదొస్తుందండి. మీకు నచ్చితే ఇందులో ఆవ పొడి కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. మన ఛానల్లో ప్రసాదం పులిహోర రెసిపీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు గోధుమ పిండితోటి బొబ్బట్లని తయారు చేయడం చూద్దాము. శనగపప్పు పూర్ణం తయారు చేయడం కోసం ఒక గ్లాసు శనగపప్పుని తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల నీళ్లను వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. పైన పిండిని కలుపుకోవడం కోసం బౌల్లోకి 2 గ్లాసుల జల్లించిన గోధుమ పిండిని తీసుకుని చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలండి. మైదా పిండిలో అయితే జిగురుతనం అనేది ఉంటుంది, గోధుమ పిండిలో ఉండదు కాబట్టి ఇలా చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పావు గ్లాసు నూనెని కానీ లేదంటే కరిగించిన నెయ్యిని కానీ వేసుకుని ఈ విధంగా పిండిని నానబెట్టుకోవాలండి. ఒక్క అరగంట సేపు నానబెట్టుకుంటే పిండి చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. శనగపప్పు ఈ విధంగా పట్టుకుని చూస్తే ముక్క అయ్యే విధంగా నానబెట్టుకోవాలి. అప్పుడు ఎటువంటి బద్దలు లేకుండా పూర్ణం అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక కప్పులోకి తీసుకుని కుక్కర్లో పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. పైన వచ్చిన ఈ నీళ్ళని శనగకట్టు కింద తయారు చేసుకోవచ్చండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. మిక్సీ జార్లో వేయాల్సిన అవసరం లేదండి, గరిటెతోటే ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1.25 కానీ లేదంటే 1.5 కానీ బెల్లం వేసుకుని ఒక పావు గ్లాసు నీళ్ళని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. తీపి తక్కువ తినేవాళ్ళైతే ఒక గ్లాస్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు పాకం ఇలా కరిగిన తర్వాత మెత్తగా మెదిపి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకుని దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చేతికి పట్టుకొని చూస్తే ఉండవ్వాలండి, అంతవరకు శనగపప్పు పూర్ణాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పూర్ణాన్ని ప్యాన్ అంతా పరుచుకుని చల్లారబెట్టుకోవాలండి. బాగా చల్లారితే మరి కొంచెం దగ్గర పడుతుందండి. అప్పుడు పూర్ణం తయారు చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకొని మనకి ఎన్నైతే పూర్ణం ఉండలు వచ్చాయో అన్ని చపాతీ పిండి ముద్దల్ని తయారు చేసుకోవాలండి. ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా పిండి మధ్యలో ఈ పూర్ణాన్ని పెట్టుకుని బొబ్బట్లని ఒత్తుకోవాలి. అరిటాకు మీద కానీ లేదంటే పాల కవర్ మీద కానీ చేతికి కొద్ది కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకుంటూ బొబ్బట్లని ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బొబ్బట్లని వేసుకోవాలి. ఇలా నెయ్యితో కానీ లేదంటే నూనెతో కానీ బొబ్బట్లని తయారు చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. పప్పుని నానబెట్టుకుని చేసుకుంటే పూర్ణం పలుకులు లేకుండా చాలా సాఫ్ట్గా రెడీ అవుతుందండి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పూరీలన్నీ తయారు చేయడం కోసం కంచంలోకి గోధుమ పిండిని తీసుకుని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని 2 స్పూన్ల తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. తెల్ల గోధుమ రవ్వ వేయడం వలన పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను నూనె వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం రవ్వ వేసాము కాబట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే రవ్వ వాటర్ని పీల్చుకుని పిండి సాఫ్ట్గా అవుతుందండి. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి పిండి అంతటిని చేతితోటి ఒత్తుకుని మూత పెట్టుకుని పిండి డ్రై అయిపోకుండా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా పిండిని నానబెట్టుకుంటే పూరీలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. పిండి డ్రై అయిపోకుండా మిగిలిన పిండిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొడి గోధుమ పిండి జల్లుకుంటూ పూరీలని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా పూరీలని ఒత్తుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండగా ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలని వేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. వేడి మీద పూరి ఇంకా పన్నీర్ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా 9 రకాల రెసిపీస్ని ఏ విధంగా తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.